హాయ్ అండి, ఈరోజు మనం చూడబోయేది పెన్నాడ నాగేంద్ర స్వామి గుడి, భీమవరం దగ్గర పెన్నాడ అన్నమాట. మరి ఈ గుడి దేనికి ఫేమస్సో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గుడిలో ముఖ్యంగా పెళ్లి కావాల్సిన వారు, సంతానం కలుగవలసిన వారు వస్తారన్నమాట. ఇక్కడ మనకి నాగేంద్ర స్వామి కళ్యాణం కూడా జరుగుతుంది. అది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది ఈ నాగేంద్ర స్వామి గుడిలో ఒక సత్యమైన పుట్ట ఉంటుంది. అది కూడా మనం ఈ వీడియోలో చూడవచ్చు. మనం చూస్తే ఇప్పుడు మనకి పుట్ట స్టార్టింగ్ వీడియో కనపడుతుంది. ఇది స్టార్టింగ్ అనమాట అండి పుట్టకి. ఇది ఒకరి ఇంటి లోపల వరకు కూడా పుట్ట ఉంటుందన్నమాట. ఇప్పటికీ నాగేంద్ర స్వామి ఇక్కడ సంచరిస్తారని చెప్పి అక్కడ ప్రజలు చెబుతూ ఉంటారు. మనం కోరిన కోరికలు నెరవేరుతాయి అని కూడా ఇక్కడ ప్రజలు విశ్వసిస్తారు. పుట్ట స్టార్టింగ్ అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి లోపల ఇంటి లోపల వరకు కూడా పుట్ట ఉంటుంది. అది కూడా చూడొచ్చు. ఇక్కడ నాగేంద్ర స్వామి కళ్యాణం జరుగుతుందని చెప్పుకున్నాం కదా, అది కూడా మనం ఈ వీడియోలో చూడవచ్చు. పంతులు గారు చాలా చక్కగా చెప్తున్నారు. ఈ నాగేంద్ర స్వామి కళ్యాణం ఎప్పుడు పడితే అప్పుడు చేయరండి. మనకి ఒక పర్టిక్యులర్ డేట్ ఫిక్స్ చేసుకుంటాం కదా, ఇక్కడ కూడా సేమ్ అలానే ఈ పెన్నాడ గ్రామంలో నాగేంద్ర స్వామి కళ్యాణం మనకి దీపావళి అయిన తరువాత మనకి నాగుల చవితి వస్తుంది కదా, నాగుల చవితి అయిన తరువాత రోజు ఇయర్కి ఒక్కసారి, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే నాగపంచమి రోజు నాగేంద్ర స్వామి కళ్యాణం ఇక్కడ చేస్తారన్నమాట. నాగేంద్ర స్వామి కళ్యాణం పూర్తయిన తరువాత ఇక్కడే మనకి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. కళ్యాణం చేసుకున్న దంపతులకే కాకుండా వారితో వచ్చిన బంధువులకి కూడా వీళ్ళు భోజనాలు మనకి ఏర్పాటు చేస్తారనమాట. ఇక్కడ కమిటీ సభ్యులు ఉంటారు. వారు కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయా లేదా అన్నవి పర్యవేక్షిస్తూ ఉంటారు. అది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇది చాలా సత్యం గల పుట్టండి. మనం ఈ వీడియోలో చూడవచ్చు కళ్యాణానికి ఎంతమంది జంటలు కూర్చున్నారో. దాదాపు 25 జంటల వరకు కూర్చున్నారండి. ఇక్కడ చాలామంది, చాలా రష్గా ఉంది. చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే అందరూ చాలా దిగ్విజయంగా కళ్యాణాన్ని పూర్తి చేశారు. మనం చెప్పుకున్నట్టు నాగేంద్ర స్వామి ఒక్కరే కాదండి, ఇక్కడ ఇంకా మనం వినాయకుల వారు, శంకరుడు, ఇంకా చాలామంది దేవతామూర్తుల విగ్రహాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అది కూడా మనకి ఈ గుడిలో ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఇక్కడ నాగేంద్ర స్వామి కళ్యాణం చేయించిన పంతులు గారిని కూడా మనం చూడవచ్చు. స్వామి చాలా అర్థవంతముగా ప్రతిదానికి అర్థం చెబుతూ మరీ కళ్యాణం చేయించారండి. అది కూడా దానివల్ల కళ్యాణం చేసుకున్న జంటలు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారన్నమాట.
ఈ కళ్యాణం ఎలా చేయించుకోవాలంటే దీనికైతే టికెట్ ఉంటుంది. మనం ముందుగా టికెట్ తీసుకుంటే వాళ్ళు బుక్ చేసుకుంటారనమాట. మనం టికెట్ తీసుకుంటే మనం కళ్యాణం చేయించుకోవడానికి ఎలిజిబుల్. ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే కింద కామెంట్లో అడగండి, చెప్తాను. Thank you for watching.